మరొక సాక్ష్యం విందామండి.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు ప్రశాంతి. నేను ఇక్కడ కూకట్పల్లి నుంచి వచ్చాను. మేము రీసెంట్గా ఒక ఇల్లు కొన్నాము గేటెడ్ కమ్యూనిటీలో. అయితే మేము ఉన్న పాత ఇల్లు అమ్మడానికి సేల్కి పెట్టామన్నమాట. సేల్కి పెడితే అక్కడ చాలా రోజుల నుంచి వచ్చి చూడడం తప్ప ఎవరు సరిగా దానికి రెస్పాన్స్ ఇవ్వలేదు. డబ్బులు అంటే మేము అనుకున్న రేట్కి దాన్ని అమ్మలేకపోతున్నాము. చాలా టెన్షన్ పడుతున్నాము. ఈఎంఐ వచ్చేస్తుంది, ఆ ఇంటికి ఈఎంఐలు వచ్చేస్తున్నాయి, చాలా టెన్షన్ అయిపోతుంది. లాస్ట్ వీక్ వచ్చి మేము నేను ఇక్కడికే వస్తున్నాను ప్రేయర్కి. లాస్ట్ వీక్ వచ్చి చాలా ప్రే ఎంత పెయిన్ అంటే ఇంకా దాన్ని నెల వచ్చేసరికి టెన్షన్ అయిపోతుందన్నమాట. దేవా, వచ్చే వారం ఎలా అయినా నేను సాక్ష్యం చెప్పాలి, నా ఇల్లు అయిపోవాలి, నేను నీ మీద నమ్మకం పెట్టుకుని ఉన్నాను, ఈ టెన్షన్ భరించలేకపోతున్నాను అనేసి అనుకున్నాను. సండే ఆ రోజునే చూడడానికి వచ్చారు. ఆ రోజు వాళ్ళు మేము ఖచ్చితంగా ఇల్లు కొంటామండి, టూలెట్ మీ సేల్ తీసేసేయండి అని చెప్పారు. ఆ రోజు దేవా స్తోత్రం అనుకుని ప్రే చేసుకుని అక్కడ వెళ్ళి ఇల్లు చూపించాము. అయితే మరుసటి రోజు వచ్చి వన్ ల్యాక్ అడ్వాన్స్ ఇచ్చి ఇంకొక నాలుగు రోజులు మేము మీకు అగ్రిమెంట్ చేసేసుకుంటామని చెప్పారు. అయితే ఈరోజు రేపు అగ్రిమెంట్ మిగతా అడ్వాన్స్ ఇచ్చేస్తా అని చెప్పారు. దేవునికే మహిమ కలుగును గాక. ఈ టెన్షన్లోంచి దేవుడు మమ్మల్ని చాలా ఆ బాధ చెప్పలేను, నెల వచ్చేసరికి పెట్టే టెన్షను. దేవునికే స్తోత్రం, మహిమ దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.
ఇల్లు అమ్మాలనుకున్నారు, కానీ అది లేట్ అవుతూ వస్తుంది. ఇంకా వాళ్ళు ఎంతగానో బాధపడుతున్నారు, ఇది వాళ్ళు అనుకున్న కార్యక్రమం అది లేట్ అవుతుందని. కానీ దైవజనులు ఎప్పుడు చెప్తూ ఉంటారు, లేట్ అయినా కూడా దేవుడు మనకి మంచే చేస్తారు అని. ఆ సిస్టర్ మరి దైవజనం చెప్తున్నటువంటి వాక్యములను వింటూ బలపరచబడుతూ, అదేవిధంగా నిర్లక్ష్యంతో నిరీక్షణతో ఉన్నప్పుడు మరి అద్భుత రీతిగా వాళ్ళ ఇల్లు అమ్ముడు పోయింది. లాస్ట్ వీక్ అనుకున్నారంటే ఎలాగైనా ఈ కార్యం జరగాలి, నేను సాక్ష్యం చెప్తానని. అద్భుత రీతిగా వాళ్ళ ఇల్లు సేల్ అయిందని చెప్తూ ఉన్నారండి. ఇలా ఎవరైతే సంఘానికి వస్తున్నప్పుడు వారికి ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి మరి దైవజనుల యొక్క వాక్యాన్ని బట్టి వాళ్ళు ఆ విశ్వాసంలో బలపరచబడడం, దైవజనులు ప్రార్థించినప్పుడు ప్రతి అవసరంలో కూడా దేవుడు ఇలాంటి మరి కార్యక్ర ఇలాంటి ఆశీర్వాదాలు చేస్తూ వస్తున్నారు. మరి చెప్పలేని ప్రాబ్లమ్స్తో మీరు ఉన్నారా? మీరెందుకు ఒకసారి సంఘానికి రాకూడదు? మరి అనేకులు ఇక్కడికి వచ్చి దేవుని వాక్యాన్ని వింటూ బలపరచబడుతూ వాళ్ళు ఆశీర్వదించబడుతున్నారు. మరి మీరు కూడా వచ్చినట్లయితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.